జై గురుదత్త, జై కాళి. ఈరోజు మకర రాశి గురించి తెలుసుకుందాం. బో జా జీ జూ జే జో ఖా గా గి అనే తొమ్మిది అక్షరాలు మకర రాశి. మకర రాశిలో పద్నాలుగు ఆదాయము, వ్యయం పద్నాలుగు సమానంగా ఉన్నది. మరి దీని యొక్క స్వభావం ఏ విధంగా ఉంటుందయ్యా అంటే ధనము, అధికారము, కీర్తి, ప్రతిష్టల మీద ఆకాంక్ష ఎక్కువ ఉంటుంది. ఎవరితోనూ స్నేహం చేయరు, ఎంతో ఓర్పు నిదానం కలిగి ఉంటారు, బాగా కష్టపడి పనిచేస్తారు, నిర్మలమైనటువంటి మనసు గలవారు, కపటము లేని జీ కపటము లేక జీవించెదరు. తర్వాత యథార్థవాదులు, ఎంతో నమ్మక శక్తులు, నమ్మక నమ్మకస్తులు, క్రమశిక్షణ మీద మక్కువ, ఒకరిని నమ్మ విమర్శించడం, చెడుగా మాట్లాడడం చేయరు. ప్రతి ఉద్యోగాల పట్ల, వృత్తి ఉద్యోగాల పట్ల శ్రద్ధ సంపన్నులై కనిపించి ఇబ్బంది పడతారు. సంఘమున గౌరవము కాపాడుకుందరు, కష్టజీవులు కనిపించరు. స్వా స్వార్థంతోనూ జీవితాంతం గడపాలని కోరిక, వ్యాపార దక్షత కలిగి ఉంటారు. ఈ రాశివారి గురువు పంచమ స్థానం అందున సంచారం వల్ల ఇంటి అందు వివాహాది శుభకార్యం చేయుట, బంధుమిత్రుల కలయిక చేయి వ్యాపారం అందు మంచి లాభములు, కొత్త వారిచే పరిచయము, శుభవార్తలు వినుట, సంఘమునందు గౌరవము, కీర్తి ప్రతిష్టలు, నూతన వ్యాపారము ప్రారంభించుట, సకాలములో సందర్భానికి మంచి నిర్ణయాలు తీసుకుందరు. పాత బాకీలు వచ్చుట, విద్యార్థులు ఆశించిన ర్యాంకు రాకపోవచ్చును, ఉద్యోగం ప్రమోషన్ లభించుట, తాత్కాలిక ఉద్యోగులకు పర్మనెంట్ అవుట, నూతన వస్తువాహనాలు ఆభరణలు కొనుట, గృహ సంబంధమైనటువంటి అలంకరణ వస్తువులు కొనుగోలు చేయుట, విందు వినోదాలు సంతృప్తి ఇస్తాయి. ప్రభుత్వ పరంగా రావాల్సినటువంటి ధనం వస్తుంది. ఇంటి అని ఇంకొకరికి సంపాదన మొదలవుతుంది. పాత సమస్యలు సమసిపోతాయి. మీకంటూ సానుభూతి వర్గాన్ని ఏర్పరచుకుందరు. డాక్టర్లు, ఇంజనీరింగ్ వారికి, లాయర్లకు కొన్ని ఆటంకములు ఏర్పడను. మీ మంచితనం చూసి కొందరు మిమ్మల్ని ఆశ్రయింతురు. ధనధాన్య లాభములు, కుటుంబంతో కలిసి దేవతా పూజలు, తీర్థయాత్రలు చేయుదురు. మీ గుడ్విల్ పెరుగుతుంది. మీరు చేసేటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి. మిత్రుల సహకారం లభిస్తుంది. ఆర్థిక లావాదేవీలు సతమతమవుతాయి. మీ అంచనాలు నిరుత్సాహపరచును. చేయి వృత్తులందు తీరిగా ఉండదు. సమయోచిత నిర్ణయాలు తీసుకుందరు. కొన్ని పనులు ఆకస్మికంగా నెరవేరును. సమర్థకు గుర్తింపు వస్తుంది. చేయు ప్రయత్నాలు నిర్విఘ్నంగా నెరవేరుతాయి. ఆప్తులు సహాయం చేయుట, ప్రశంసలు, పురస్కారం అందుకుంటారు. శని రెండో ఇంట ఉండడం వలన అనుకోని ఆపదలు, వ్యర్థ సంచారం, అకాల భోజనం, ఖర్చులు అధికంగా ఉండును. విలాసాలకు దా బాగా ధనము ఖర్చు చేయుదురు. అపరిచితులకు నమ్మరాదు. ప్రయాణ ప్రమాదములు, శత్రుబుద్ధి, గృహమందు ఐక్యత లోపించుట, సెంటిమెంట్ వస్తువులు అమ్ముట, సెంటిమెంట్ వస్తువులను అమ్ముట, ఆస్తి పంపకాల విషయంలో అన్యాయం జరుగును. చిల్లర తగాదాలు ఎక్కువగా ఉండును. కొన్ని పనులు సతమతమగును. కార్యసాధనకు మంచి ఓర్పు బాగా అవసరము. ధైర్యంగా పనులు సాగించండి. చీటి మాటికి అసహనం చెందుట, మితిమీరిన ఆత్మవిశ్వాసం వల్ల నష్టపోయే అవకాశం ఎక్కువ కలదు. కుటుంబ విషయంలో ప్రతిబంధకమగును. కొంతమంది ఆత్మీయులు విడిపోవుట, చెప్పుడు నిర్ణయాలు తీసుకోకూడదు. అలా ఉన్నంతలో విలాసవంతమైన జీవనం సాగిస్తారు. మీరు శని జప తర్పణ హోమాదులు చేయించి నిత్యం శని స్తోత్రం పాటించే మేలు జరుగుతుంది. జై గురుదత్త, జై కాళీ.